చాలా భయంగా ముందు కెన్ ఈరోజు ఆఫీస్ లోని ఫస్ట్ డే నీ కింద పనిచేసి ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళతో మాట్లాడి స్ట్రీట్ గా లోపలికొచ్చాయి వచ్చాక ఈ కంపెనీ షేర్స్ ప్రాపర్టీస్ మాకు రాసిస్తున్నట్టుగా సంతకం పెట్టంతే సాక్షానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు तांतो गेम ओवर सर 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 चिन्ना पुण्य चिन्ना की स्टेज फियर सर स्पीच चंटे कस्टम है सर सर कावन डिसाम सांता कम बच्चा का पेट अच्छू चिन्ना स्पीच है जस्ट ओनली टू लाइंस टू लाइंस एंड टाइम इंटरनल बाबू इगल फाइव लाइंस होते हैं चादू पीपल मार्ट कुटुम्ब सबल अंदर के स्वागत हो सुस्वागत हो मैं तो कल सी कंपनी में मरीन तो मंदु तीस कल तरह मैं अंदर के వచ్చేసింది సార్ వచ్చేసింది సార్ వచ్చేసింది పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం మీతో కలిసి ఈ కంపెనీని మరింత ముందు తీసుకెళ్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి

పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం మీతో పాటు కలిసి ఈ కంపెనీని మరింత ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తూ మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి వివేక్ ఆనంద్ చక్రవర్తి నాకు ఎప్పటినుంచో ఒక కోరిక ఒక్క ఎంప్లాయీ కూడా లేని పీపుల్ మార్ట్ కంపెనీని చూడాలని మా నాన్నగారు ఈ కంపెనీని పది మందితో మొదలు పెట్టారు మొదటి ఆరు నెలలు జీతాలు ఇవ్వలేదు ఎవరు అడగలేదు ఈ కంపెనీని పెట్టిన రెండు సంవత్సరాల వరకు కంప్లీట్ గా నష్టాల్లో ఉంది అప్పుడు తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వలేదు అప్పుడు ఎవరు అడగలేదు ఎందుకు మీరందరూ ఇది మా కంపెనీ అనుకున్నారు కాబట్టి ఇది మా కంపెనీ అని మీరు అనుకుంటే సరిపోతుందా మేము కూడా అనుకోవాలిగా పది మందితో మొదలైన మా కంపెనీ పదివేల మందికి పైగా ఎదిగింది కానీ మీరు అప్పుడు గానే ఉన్నారు ఇప్పుడు గానే ఉన్నారు అసలు ఏం చెప్పాము ఏం అందుకే పీపుల్ మార్ట్ కొత్త సియోగా కొత్త రూల్స్ తీసుకొస్తున్నా సీయో ప్రాపర్టీగా ఉండవలసిన ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ని చారిటీకి ఇస్తూ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ని ఇక్కడ ఇక్కడ దగ్గర నుంచి వాచ్మ్యాన్ వరకు అందరికీ ఈక్వల్ గైడ్ చేస్తున్నారు రేపటి నుంచి కంపెనీలో ఒక్క ఎంప్లాయీ కూడా ఉండడు ఓన్లీ ఓనర్స్ మాత్రమే ఉంటారు అందరూ ఓనర్స్గా ఉన్న ఒకే ఒక కంపెనీ పీపుల్ మార్ట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ త్వరలో దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి మీకు అందిస్తాను నానా మీరు కోరుకున్నట్టు వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు అయిపోయారు నేను చంపాలనుకున్నందుకు ఆ జేపీని వాటి కొడుకుని బాగా ఆడుకున్నట్టున్నారుగా మామూలుగా కాదు మడ తిట్టేసాను ఒక్కొక్కడిని నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే నన్ను చంపాలనుకున్నవాడు ఇంకోటి ఉన్నాడు ఎవరు నీ అయ్యా రేపు పర్ఫార్మెన్స్ మీ ఇంట్లో ఓపెన్ చేస్తే నువ్వు అని మోషన్ లో ఉంటావు నీ స్వామి ఆ స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు మంచోళ్ళకి అంత మంచి జరుగుతుందంటే ఇదే మనకు సంబంధం లేని ఏదో అన్నారు ఏంటి సార్ అది నెల రోజుల ప్రేమకి అంత ఎడికి వచ్చేస్తుందా చంపేసింది మీరేం తెలిస్తే ఇంకెంత ఏడుతుందో ఒక కూతురికి మంచి సంబంధం తెచ్చి చేయాలనే కదా తండ్రిగా నేను ఆలోచిస్తుంది ఇలా మా నాన్న కూడా ఆలోచించుంటే ఎంత బాగుండేదో పది లక్షలు పోతే పోయిందిరా దీన్ని కూడా ఈ శాతం దరిద్రం అమ్మగారు కదా సార్ మీ అమ్మ కాదు కదరా ఓన్లీ వన్స్ ఫస్ట్ ఊరుకోండి సార్ ఏంట మాటలో ఛాన్స్ లేక గానీ పెళ్ళైన ప్రతిమగాడు ఇలాగే చెయ్యాలనుకుంటాడు రా పెళ్ళాన్ని చంపితే కేస్ లేదు అని రూల్ పెడితే ఇండియాలో పెళ్లి కన్నా బట్టర్లా ఎక్కువ జరుగుతాయి చేసిన మడ్డర్లు చాలు గానీ ముందు అమ్మాయిన ఆనందకి చాలా పెళ్లి చేయాలో ఆలోచించి కూడా అదే కదా ఆలోచిస్తుంది అంకుల్ హాయ్ ఆనంద్ ప్రణవి ఆనంద్ అవును అంకుల్ మీరేంటి మా ఇంటికి వచ్చారు ప్రణవి ఎవరు ప్రేమించిందంట అతను ఎవరో చెప్పేశారంట మీకెలా తెలుసు అంటే పెళ్ళనగా అన్ని ఎంక్వైరీలు చేస్తాం కదా అంకుల్ ఎవరు ఆశకి స్వార్థానికి క్రాసింగ్ చేస్తే పుట్టిన ఎదోలా ఉన్నాడు అంకుల్ సార్ ఏదో నిజం చెప్పినట్టున్నారు సార్ ఇతను వదిలేండి ఆడు పాపని నాడే పోతాడు హలో నాకు ఒక ఉద్యోగం చూడరా మా వాడు పోతాడంట అంకుల్ మిమ్మల్ని అనుకుంటా అంకుల్ జరిగిందేదో జరిగిపోయింది ఆ ప్రణమిని చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంకుల్ అదే మీకు చెప్పడానికి వచ్చింది మీరు మా ఇంటికొచ్చి మాట చెప్పారు నాకు అదే పది లక్షలు మీరు హ్యాపీనాయి అంకుల్ సాయ్ హ్యాపీ ఇప్పుడు మీకు జీవిత సత్యం చెప్పబోతున్నాను చెప్పండి సార్ ఒకేలా ఉన్న ఇద్దర్లో ఒక్కడిని మర్డర్ చేయాలనుకున్నప్పుడు అది ఫోటో కాదు మనిషిని చూపించి వేసేయమని చెప్పాలి లేకపోతే ఇలాగే ఉంది ఎలా ఓకే అంటే ఇప్పుడు స్వామి అనుకోని ఆనందం చంపించేశారు కదా అలాగా ఉంది అంటే చచ్చిపోయినాడు మీ అమ్మాయి కాబోయే మొగుడు మీ కాబోయే మొగుడు ఇప్పుడు ఆనందని చంపేసి పెద్ద హాస్పిటల్ మార్చిలో పడదొబ్బారు కదా ఈ విషయం తీసుకెళ్లి పెద్దకి చెప్తే బాబు తీసుకోకండి ఇప్పుడు చెప్పండి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి ఎప్పుడు చేస్తారు మా అమ్మాయి నీకెందుకు చేస్తాను రా పీపుల్ మాట్ కొత్త ఎవరా మా అమ్మాయిని ఎప్పుడు చేసుకుంటారు బాబు అన్నారు లేచుడా మహాపాపి కురూపి నిన్ను చూడంగానే వచ్చు హై లెవెల్ బీపీ ముండ మోపి జిరాకానికే హ్యాపీ మొన్న కాదంటివి పైస లేదంటివి పనికి రానంటివి పిల్లనివ్వనంటివి డబ్బు లేదన్న రీజన్ తో నన్ను దొబ్బేయమంటివి మహానుభావా నా బుర్ర దొబ్బిందయ్యా చిప్పు అయిందయ్యా నా తెలివి తుప్పల్లో బల్బు వెలిగిందయ్యా రూటు వెలిగిందయాసిందయా సరే నీకు రెండు సార్లు టైం ఇస్తున్నాను నువ్వు ఎంత ఎదవో చెప్పి నా ఈగో సాటిస్ఫై చెయ్యి అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తావు అలా అన్నారు బాగుంది నేను చుంచలిక చిట్టుని రాబందురెట్టని బొద్దింకేశాని సింపంది మూతిని గబ్బిలంతో కని ఏకాకి కాకి కని ఏడేడు లోకాల లోకెల్ల సర్వ సన్నాసిని ముతక ఏప్రాసిని ఎర్రి పప్పలకి లిస్ట్ వేస్తే ఫస్టుని బెస్టుని నీ తుమ్ముతుంపరిని నీ కారు బంపర్ని నీ టిష్యూ పేపర్ని లేటెస్ట్ లోఫర్ని నీలాంటి మొనగాడి మొలతాడు కాస్త కరుణించయా కళ్ళు తెరిచానయా నీ కాళ్ళు కడిగేటి ఛాన్స్ ఇచ్చి చూడయా సరేలే నీ పాప సౌందర్యముం చూసి నీ పాప పరిహారముంజేసి రాద నీ పాప సౌందర్యముంజూసి నీ పాప పరిహారముంజేసి నిన్ను మన్నిస్ మళ్ళీ మర్డర్లు చేసావనుకో పెళ్లి మళ్ళీ ఇలాంటి ఆటలు ఆడుకున్నా ఓన్లీ పైకి వచ్చేస్తున్నాడంట మరి ఏం చెప్తా దుర్బోతా ఉంటావా నువ్వు కదా ఆనంద్ కాదు వివేకానంద్ చక్రవర్తి ఈ కంపెనీ కోసం నీస్ కచ్లో నువ్వు ఉంటే నాస్ కచ్లో నేను ఉన్నాను నేను ఉండగా ఈ కంపెనీ గేటు కేసిన తళ అనుకున్న కీ చెయ్యండి కూడా టచ్ చేయలేవు నా దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసింది నేను సామెని స్వామే తెలియదు మీకు మీ కంపెనీకి ఇంటర్యూక్ వస్తే ఈ కంపెనీ సేవ్ చేశారు మీ స్వామినే సార్ మరి మీకు ఏం చెప్పు పంపించావు నువ్వేం పెంచు చేశాం మీరేం చెప్ పంపించారు ఏం చేశారు స్టేజ్ మీదకి వెళ్ళం కానీ వత్తి ఇలా మార్చేస్తారు అనుకోలేదు మీరు నన్ను మటదు చేసిన బాధ్యపడను కానీ మోసం చేస్తే తట్టుకోలేదు సార్ మనం చెప్పాల్సిన డైలాగ్ మనోడు చెప్తాడండి సార్ ఆ డైలాగ్ మీరేదో చెప్తారు విశ్వం గారు నాలుగు లైన్ చెప్పి బైక్ ముందు నాలుగు బెజీలు పెడతారా నేను స్పాట్ తినే సెక్టర్ కాబట్టి స్పాట్ లో క్యాచ్ చేసి అల్లుకుపోయాను దట్టు విత్ యాక్షన్ విత్ ఎమోషన్ విత్ మోటివేషన్ లేకపోతే మనం దొరికిపోయాడు కదా అవునా కదా సార్ మీరు ఆళ్ళ కంపెనీ సీవ చదవాల్సిన పేపర్ చదివేసినట్టున్నాడు అంటే నేను చెప్పేది నేను చెప్పేది మీరు వినండి నాకు ఇలా మాటలు మార్చే వాళ్ళు పేపర్ మార్చేవాళ్ళు అంటే పరమాసాయం నేను అల్గాను నేను మా ఇంటికే పోతాను అదో యాక్చువల్గా నేను చెప్పే నేను ఆగింది మీరు చెప్పేది వెంటనే కాదు నేను చెప్పవచ్చు ఇంకా ఉంది కాబట్టి మీరు నా చిన్న దేవుడు సార్ నా ఫోన్ లో పెద్ద దేవుడు రివీ పెట్టుకున్నాను నా చేతి వేలుకున్న సాయిబాబా ఉంగరం తీసేసి మీ నాన్ననున్న ఫోటో ఉంగరం పెట్టుకున్నాను రేపు మాపు మీ మా కూడా వేసుకుందాం అనుకుంటున్నాను పిచ్చి సార్ మీరంటే పిచ్చి సారీ స్వాపర్ లేదు అంటే మిస్ అండర్స్టార్ట్ చేసుకున్నాను ఓకే ఇంతకీ కొత్త ఆఫీస్ ఎలా ఉంది పెద్దగా ఉంది అది కాదు సిఇఓ సీట్ ఎలా ఉంది మెత్తగా ఉంది బాగా మెత్తగా ఉందా ప్యూర్ సో సొల్లు కాదు సార్ కాలని మీరు కూర్చొని చూడండి చాలా మెత్తగా ఉంది అమాయకత్వానికి ప్యాంట్ షర్ట్ వేస్తే నే ఇలా ఉంటుంది అమాయకత్వానికి స్కూటీ ఏటో మర్చిపోయారు మరి ఇంత అమాయకుడు అయితే ఎలా స్వామి నాది కూడా సేమ్ టు సేమ్ ఫీలింగ్ ఓకే స్వామి కంపెనీ షేర్స్ మాకు ఇస్తున్నట్టు డాక్యుమెంట్స్ పంపిస్తాను సంతకాలు పెట్టు ఎంతో రెడీగా ఉంటా సరే బయలుదేరుతాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎందుకో ఈ భూమికి ఇవ్వాలనిపించింది ఎస్పెషలీ కలరు ఇది నాన్నగారికి ఇవ్వండి సడన్ గా ప్రాబ్లం జేపీ ఒకడే కాదు మన కంపెనీ కోసం ఇంకొకరు కూడా ట్రై చేస్తున్నాడు ఆ రోజు మార్చురీ నుంచి రెండు కాల్స్ వెళ్ళాయి ఆనందం మనం కాకుండా జీపీ తన మనుషులే చంపేయాలనుకుంటున్నారు సార్ కానీ మీరు అన్న విషయం ఎప్పటికి తెలియదు సార్ రెండో వాడు ఎవడో కనిపెట్టాలి సంజయ్ సార్ సంజయ్ దేనికి నానా స్వామికి శాలరీ ఇవ్వాలి